Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ వీడియోలో అయితే నా 16 సోమవారాల వ్రతం పూజ గురించి షేర్ చేసుకుంటానండి. యాక్చువల్గా పూజ గురించి చెప్పడానికి ఏమీ లేదు, ఎందుకంటే అందరికీ తెలుసు, తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. సో అందుకనే నేను ఇంకా పూజ గురించి చెప్పాను. జస్ట్ నేను ఎలా భగవానికి ఎలా పూజ చేసుకుంటున్నాను, ఎలా అంతా అలంకరించుకుంటున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే నిత్య పూజలాగా పైన పెట్టేస్తాను కదా, కంపల్సరీగా అయితే ఫస్ట్ పైన అంతా అలంకరించేసి తర్వాత కింద ఇలాగా కింద ముగ్గు పెట్టుకొని దానిపైన ఇలాగ పీఠంలా పెట్టుకొని ఇదొకటైతే మా మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకున్నానండి. సింహాసనంలా ఉంది కదా, ఎందుకో శివయ్యకి ఈ 16 సోమవారం ఇలా సింహాసనం పైన కూర్చుని పెడదామని అనుకున్నాను. నేను ఎప్పుడూ అయితే వాడలేదు, తెచ్చి అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చేసి అలా ఉంచుకున్నాను. యాక్చువల్గా అది మా చిన్న దొడ్డమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళ గృహప్రవేశానికి ఇచ్చారు. నేను అప్పుడే తెచ్చేసుకున్నాను, చాలా బాగుంది అనేసి. చాలా బుజ్జుగా ఉంటుందండి చూడ్డానికి, అండ్ చాలా వెయిట్ ఉంటుందండి. ఇప్పుడు ఈ బ్రాస్ కొనాలి, ఈ బ్రాస్ ఐటెం కొనాలి అంటే చాలా కాస్ట్ ఉంటుందండి. ఒక 5 years back అనుకుంటాను మా చిన్న దొడ్డమ్మ వాళ్ళు పెట్టారు. చాలా వెయిట్ ఉంటుందండి, చాలా బాగుంది అనేసి ఇక్కడ నేను తెచ్చుకున్నాను. సో దానిపైన ఒక చిన్న ఇదిలా బౌల్ లాంటిది, స్టాండ్ లాంటిది పెట్టేసి దానిపైన ఇంకా శంకరుడిని పెడదామని అనుకున్నాను. నాదైతే కంప్లీట్గా 3 years కంటిన్యూస్గా 3 years ఈ 16 సోమవారాల వ్రతం పూజ అయితే అయ్యిందండి. అండ్ ఈ మండేతో నాకు 16 సోమవారం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఫ్లవర్స్తో ఎక్కువగా నీట్గా ఇలా డెకరేట్ చేసుకుందాము అని అనుకున్నాను. లేనప్పుడు లేదు, ఉండేటప్పుడైనా నీట్గా అలంకరించుకుందాం అని అయితే అనుకొని ఫ్లవర్స్ ఇంకా తెచ్చుకొని ఇలా మాలలా గుచ్చుకొని అయితే పెట్టుకున్నాను. మా శివశంకరుడు అయితే ఎంత అందంగా కనిపిస్తున్నాడో అసలు చెప్పలేను ఇంకా.
చాలా బుజ్జిగా ఉన్నాడండి. నాకు తెలిసి మ్యాక్సిమం చాలామందివి ఈ టైంకే ఇంకా ఈ 16 సోమవారాల వ్రతాలు అనేవి కంప్లీట్ అవుతాయండి. ఎందుకు అంటే యాక్చువల్గా అయితే కార్తీకం మాసంలో వచ్చే పౌర్ణమికి అవ్వాలి, బట్ కుదరదు కదా, అవ్వదు. So December first week second week కల్లా అయితే కంప్లీట్ అవుతుంది. నాదైతే ఇలానే కంప్లీట్ అయింది. అండ్ ఇంకో 17వ సోమవారం ఉద్యాపన ఉంటుంది కదా, అది కూడా చేస్తాను. అది నార్మల్గా చిన్నగానే చేసేసి బ్రాహ్మణుడికి ఏమైనా దానం ఇస్తారు కదా, అలా ఇస్తానండి. నేనైతే కొలీగ్స్లో ఫ్రెండ్స్ అందరినీ పిలుద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే థర్డ్ ఇయర్ 2 వ్రతాలు కంప్లీట్ అయిపోయాయి కదా, ఇంట్లో భోజనం లాగా పెట్టుకుందామని చూడాలి. ఎందుకంటే నా ఎనర్జీ బట్టి అంతా డిపెండ్ అయి ఉంటుంది కదా, పని అంతా నేను చేసుకోవాల్సిందే కనుక చూస్తాను. నాకు కుదిరితే మాత్రం 99% పెడతాను అని అనుకుంటున్నాను. చూడాలి మరి ఏమవుతుందో, ఇంకా దేవుడిదే దయ. కొన్ని వ్రతాలు, కొన్ని గుడులు ఇవన్నీ దర్శనం చేసుకోవాలన్నా, పూజలు చేసుకోవాలన్నా ఆ దేవుడి పర్మిషన్ అంటూ ఉండాలండి. ఫర్ ఎగ్జాంపుల్ కాశీ ఎంత డబ్బున్నా సరే ఆ శివుడు అనుగ్రహం లేకుండా వెళ్ళలేమంట. నేను ఇది చూశాను కూడా. ఎందుకంటే మా మమ్మీ చనిపోయాక కాశీ వెళ్దాము అని అనుకున్నామండి. బట్ ఇప్పటికి 4 ఇయర్స్ అవుతుందండి, ఇప్పటికి కూడా మాకు వెళ్ళడానికి అవ్వట్లేదు. టైం కుదరకపోవడం, మెయిన్ టైం కుదరట్లేదు. డాడీ ఒక్కలంటే వెళ్ళలేరు. తమ్ముడిని పంపిద్దామంటే వాడు సంవత్సరానికి 2 సార్లు వస్తాడండి. అది మన ఏపీ వచ్చి కూడా ఒక 20 డేస్కి వస్తాడు. ఫుల్ బిజీగా ఉంటాడండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చాక ఈ బ్యాంక్ పేపర్స్ అని, ఈ సర్టిఫికేట్స్ అని అవి ఇవి చేంజ్ చేయడం, అదే తెలిసిందే కదండి. 6 నెలలకు ఒకసారి వస్తే ఎన్ని పనులు ఉంటాయి, ఆధార్ కార్డ్ అని ఇవి అవి చాలా పనులు ఉంటాయి, కుదరట్లేదు. అందుకనే చెప్తున్నాను, కొన్ని గుళ్ళకు వెళ్ళాలంటే దేవుడి పర్మిషన్ కంపల్సరీగా ఉండాలండి. అలాగే కొన్ని వ్రతాలు, కొన్ని పూజలు చేయాలన్నా సరే ఆ భగవంతుడి పర్మిషన్ అయితే ఉండాలండి. నేను చాలా పూజలు చేసుకుంటాను, కానీ నాకు మనశాంతిగా ఉండేటప్పుడే చేస్తానండి. ఎర్లీ మార్నింగ్ లేచి చేసేయడం, బ్రహ్మముహూర్తాన లేచి చేసేయడం, తర్వాత నేను సిక్ అయిపోవడం, అందరిని ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇలా అయితే ఉండదు. అంటే చేసే వాళ్ళని నేను తప్పు పట్టట్లేదు, ఎవరి ఆరోగ్యం వాళ్ళదండి, వాళ్ళు చేయగలుగుతున్నారు కనుక చేస్తున్నారు. నేను మరీ అంత ఎర్లీ మార్నింగ్ లేచి చెయ్యలేనండి. ఇప్పటికే నాకైతే అంటే ఫాస్టింగ్ ఉంటాను కదా, ఈ పూజ చేసేటప్పుడు కూర్చుని సడన్గా లేస్తే చాలా కళ్ళు తిరుగుతూ ఉంటాయి. మేబీ నేను పడిపోయినా సరే సాయంత్రం పిల్లలు వచ్చాకే తెలుస్తుంది నేను పడిపోయాను అనేసి. ఈ మధ్యలో ఎవ్వరికీ తెలియదు ఇంకా. సో అలాంటప్పుడు ఎందుకు చెప్పండి ఆ రిస్క్ అంతాను. అందుకనే కొంచెం నాకు కుదిరేలా ఉండేటప్పుడే కొంచెం నేను చేస్తానండి. చీకటితో పూజలు చేయడం అంటే నాకు కూడా ఇష్టమే, కానీ కుదరదు. అందుకనే సమ్టైమ్స్ అయితే నేను ఈవినింగ్ టైం పూజ చేసుకుంటాను. అది కూడా ఇబ్బందేనండి. ఈవినింగ్ టైం పూజ చేసేటప్పుడు, అష్టోత్తరాలు చదివేటప్పుడు అయితే పిల్లలు ఇంట్లో ఎంత అల్లరి చేస్తారంటే, ఒకవైపు ఓం నమః శివాయ అంటాను, ఇంకోవైపు మీరు ఊరుకుంటారా లేకుంటే తగలనిమ్మంటారా రెండు అనేసి పిల్లల మీద అరుస్తూ ఉంటాను. నాకు తెలిసి మ్యాక్సిమం అందరి ఇళ్ళల్లోని ఇదే పరిస్థితి. ఎర్లీ మార్నింగ్ పూజ చేయలేము, ఈవినింగ్ చేస్తే పిల్లలతో గోల. సో అందుకని ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక ప్రశాంతంగా ఇంట్లో ఉండైతే చేసుకుంటానండి. ఈ వ్రతానికైతే మెయిన్ అర్ఘ్యం ఇవ్వడం అని అంటారు కదా, దీంట్లో 8 అర్ఘ్యం ఇస్తారు కదండి. నేనైతే ఒక ఆ బ్రాస్ ఇత్తడి పళ్ళెం అంటారు కదండి, ఆ పళ్ళెం తీసుకొని ఒక చెంబులో వాటరు, పసుపు, కుంకుమ, అక్షింతాలు, కొంచెం ఫ్లవర్స్ వేసైతే ఇస్తాను. ఈ 16 సోమవారాలు నేను ఇలానే ఇస్తానండి. నేను 17వ సోమవారం కూడా స్టోరీ, పూజ అన్నీ <clears throat> యాజ్ టీజ్గా చేస్తానండి. అంటే ఈ 16 సోమవారాలు ఎలా చేశానో 17వ సోమవారం కూడా అలానే చేస్తానండి. అలా చేసే కంప్లీట్ చేస్తాను. మా శివయ్య అయితే చాలా బుజ్జిగా ఉన్నారు. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే అనుకున్న పూజ అయిపోయిందనుకోండి, మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చూసారా, భలే ఉన్నారు కదా. నేను ఈ శివయ్యని, ఈ శివలింగాన్ని నేను త్రయంబకేశ్వర్లో తీసుకున్నాను. ఫస్ట్ టైం నేను పుట్టమట్టితో చేసుకున్నానండి 16 సోమవారాల వ్రతం. ఆ వ్రతం అయిన వెంటనే నేను త్రయంబకేశ్వర టెంపుల్కి వెళ్ళాను. అక్కడైతే నేను తీసుకున్నాను. అది చాలా బాగుందండి. తక్కువ కాస్ట్, నాకు 300 పడింది. చాలా వెయిట్ ఉంటుందండి, బొట్ల వేనంతే ఉంటుంది. ఫైనల్గా నాకు ఈ పూజ అంతా అయ్యేటప్పటికి 10, 10:30 అట్లా అయిపోయిందండి. ఇంట్లో కొంచెం ఫ్లవర్స్ ఉన్నాయి, సర్లే ఇంటిని కొంచెం డెకరేట్ చేసుకుందాం అనుకున్నాను. ఈవినింగ్ చేశానులేండి, పొద్దున్నైతే చేయలేదు. ఈవినింగ్ కూడా మళ్ళీ దీపాలు పెట్టుకుంటాం కదా, అప్పుడు ఇల్లంతా కొంచెం పాజిటివ్గా అనిపిస్తుంది. ఎందుకో తెలియదండి, ఇలా పూజలు చేసేటప్పుడు ఇంటిని కూడా చాలా నీట్గా ఉంచుకోవాలనిపిస్తుంది. నీట్గానే ఉంటుంది, కొంచెం ఫ్లవర్స్ కానీ ఉంటే కొంచెం డెకరేట్ చేసుకోవాలని అనిపిస్తుంది. సో అలా అయితే చేసుకున్నాను కిచెన్లో.
అండ్ ఇది డీమార్ట్లో కొన్నానండి, స్పూన్ స్టాండ్ అంట. జస్ట్ నాకు 120 పడిందండి, కానీ చాలా బాగుందండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నాయండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. అంటే రిచ్ కలర్స్ అంటాం చూడండి, అలాంటి కలర్స్ ఉన్నాయి. నాకు 120 అంటే రీజనబుల్ అనిపించిందండి, భలే ఉంది అని కొన్నాను. డీమార్ట్లో భలే స్టాక్ వస్తూ ఉంటుందండి, న్యూ స్టాక్ వస్తూ ఉంటుందండి ఎవ్రీ వీక్. ప్లాస్టిక్ అనేసి అవాయిడ్ చేస్తాము, కానీ కొన్ని ప్లాస్టిక్ అయినా సరే మానలేమండి, ఎందుకంటే చూడ్డానికి అంత అంటే నచ్చేస్తాయి ఇంకా. అందుకని నేనైతే తీసుకున్నాను. సర్లే కొన్ని రోజులు పెట్టేసి మరీ పాడైతే పక్కన పెడదాంలే అని. భలే చాలా అంటే చాలా బాగుందండి అది. అండ్ ఇంకా హాల్లో అయితే ఇలా పెట్టుకున్నాను, చిన్న చిన్న పాట్స్లో ఇలా ఫ్లవర్స్, చామంతి ఫ్లవర్స్ పెట్టేసి అయితే ఇలా పెట్టుకున్నాను. భలే బుజ్జిగా అనిపించింది. ఇలా ఒక బాటిల్, ఇది కాఫీ బాటిల్ అండి. దాంట్లో ఫస్ట్ చామంతి ఫ్లవర్ పెట్టి దానిపైన ఇలా లిల్లీ ఫ్లవర్స్ వేసి లోన్ వాటర్ వేసాను, లేకుంటే వడిలిపోతాయి కదా, వాడిపోతాయి కదా బాగాను. అందుకని భలే ఉంది కదా. ఈ చిన్న చిన్న సంతోషాలండి, మనం ఏం కోట్లు ఖర్చు పెట్టేసి ఏమీ ఇది కాదు. చిన్న చిన్న ఇంట్లో ఉండే వస్తువులతోనే ఇట్లా నీట్గా కొంచెం డెకరేట్ చేసుకుంటే ఇల్లు, మనసు, మనం అందరం కూడా చాలా ప్రశాంతంగా ఉంటాం. లేకుంటే కొంచెం మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంటుంది, కోపం వస్తూ ఉంటుంది. ఎవ్రీడే అంటే ఇట్లా ఉండాలండి, కోపం అనేది సహజం. ఇంకా ఇద్దరు పిల్లలు ఇంటికి వచ్చాక వాళ్ళకి వర్కులు చేయండి అని అరవడం, మాట వినండి అని అరవడం అనేది అయితే అది ఇంకా తెలిసిందేనండి, అందరి ఇళ్ళల్లో ఉండేదే అది. మా ఇంట్లో కూడా అంతే ఇంకా. సో ప్రశాంతంగా అయితే ఈరోజు నా పూజ ఇలా హ్యాపీగా సాగిపోయింది. అండ్ 16 సోమవారాల వ్రతం కూడా అయిపోయింది, 7 శనివారాల వ్రతం కూడా అయిపోయిందండి. ఇది సాయంత్రం పూజ చేసుకునేటప్పుడు చీకటి పడిపోయింది కదా అప్పుడుది. ఇదైతే నాది చాలా చిన్న వీడియో అండి. మీకు నచ్చుంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.